హలో గాయ్స్, నేను అమిత్. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరియు గాయ్స్, ఈ రోజు మనం ఒక లక్ష రూపాయల దీపావళి ఛాలెంజ్ చేయబోతున్నాం. ఇందులో ఈ నలుగురికి నాలుగు ఛాలెంజ్లు ఇవ్వబడతాయి. చాలా ఆసక్తికరంగా మరియు గరిష్ట పాయింట్లు పొందే వ్యక్తికి మొదటి ఛాలెంజ్ ఇక్కడ ఉంది. మరియు ఇక్కడ మీరు పదిహేను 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 కుండలు ఉంచబడటం చూడవచ్చు. మీరు ఈ కుండలను పగలగొట్టాలి. మీకు రెండు పెద్ద స్ట్రింగ్ బాంబులు వస్తాయి. ఫిఫ్టీన్ కుండలలో పది పగిలిపోతే మీకు మరిన్ని పాయింట్లు వస్తాయి. పదిహేను పగిలితే వాటిని పైన ఉంచండి, కింద ఉంచండి, అడ్డంగా ఉంచండి, వంకరగా ఉంచండి, అసమతుల్యతలో ఉంచండి, నీరు నింపండి, ఏదైనా చేయండి. కానీ మీకు పది నిమిషాల కంటే ఎక్కువ సమయం రాదు, సరేనా? కాబట్టి నేను మీకు పటాకులు ఇచ్చి వారి సమయాన్ని ప్రారంభిస్తాను. గాయ్స్, ఇక్కడ పెద్ద సైజు విఐపీలు ఉన్నారు. మరి నేను అందరికీ రెండు క్రాకర్లు ఇస్తున్నాను. ఒకటి మరి ఒక్కటి రెండు. ప్రసాదం లేదు, క్రాకర్లు తీసుకోండి. బ్రదర్ బబ్లూ బ్రదర్, నేను అందరికీ ఇస్తాను. అవును, దాన్ని మార్చండి, దాన్ని మార్చండి. ఏదో జరుగుతున్నట్లుంది. అందరికీ ఏమీ జరగడం లేదు. ఈ వ్యక్తి ఏమీ చేస్తున్నాడు? బబ్లూ గిరివీరు నుండి చూస్తున్నాడు. బ్రదర్ అంకిత్ ఇప్పటి వరకు ఏమీ చేయలేదు. దాదాపు ఒకటి నుండి రెండు నిమిషాలు అయ్యిందా? మరి అంకిత్ యొక్క అన్ని క్రాకర్లు, అన్ని కుండలు మనం వాటిని ఇలా ఉంచాలా లేదా? అతను వాటిని దించడంలో బిజీగా ఉన్నాడా బ్రదర్? ఈ బబ్లూ ఈ ఉగ్రవాది సరిహద్దు అవతల నుండి పడవలో భారతదేశానికి వచ్చాడు. ఇప్పుడు అతను బాంబు కనెక్షన్ చేస్తున్నాడు. చూడండి, నిశ్శబ్దంగా తవ్వుతున్నప్పుడు బ్రదర్, నేను నా మెదడును ఉపయోగించి ఈ రెండు కుండల్ని క్రింద ఉంచాను. నేను వాటిపైన రెండు సూట్లను ఉంచాను. మరి దీనిపైన ఇవన్నీ. బబ్లూ యొక్క ఒక కుండ ఇక్కడే పగిలిపోయింది. మరి ఇప్పుడే పగిలిపోయిన ఈ కుండ ఎల్లప్పుడూ సబుదు కుండలులో లెక్కించబడుతుంది. వారు ఏమి చేస్తున్నారు? వారు ఏమి చేస్తున్నారు? మీ ఎత్తును కూడా పెంచుతున్నారు. కాబట్టి వారు ఒకదాన్ని ఉంచవచ్చు, మధ్యలో బాంబు, చుట్టూ కుండల అన్నయ్య. ఈ వ్యక్తుల పని కొంతవరకు పూర్తయింది. మరి ఇప్పుడు వారి తర్వాత బబ్లూ కోసం ఇంకా నాలుగు నిమిషాలు మిగిలి ఉంది. వికాస్ ఏమీ చేస్తున్నాడో నాకు తెలియదు. అతను తన పని పూర్తి చేశాడు. అతను అన్ని కుండలను రెండు వైపులా ఉంచాడు. మరి అతను వెళ్లే ముందు వాటిని పగలగొట్టాలని అతను కోరుకుంటున్నాడు. లేకపోతే ఏమీ జరగదు. మార్గద్వారా త్వరగా వెళ్ళు. రెండు నిమిషాలు. వీరు పిల్లలు, త్వరగా వెళ్ళు. మీ కుటుంబ సభ్యులు ముందుగానే కుండలు తయారు చేసేవారు. సోదరుడు, ఇప్పుడు అందరి కుండలు సిద్ధంగా ఉన్నాయి. ప్రారంభిద్దాం. ఇక్కడి నుండి పరిగెత్తండి అందరూ. అంకిత్తో చేద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం. కాబట్టి కుండపైన ఆకాశం నుండి వర్షం కురిసింది. మరి ఎన్ని కుండలు, ఎన్ని కుండలు! బబ్లు చాలా పనులు చేశాడు. ఆ తర్వాత కూడా బబ్లు కుండలు మిగిలి ఉన్నాయి, మిగిలి ఉన్నాయి, మిగిలి ఉన్నాయి.
మిగిలి ఉన్నాయి. మరి ఈ ముగ్గురు పిల్లలు కాబట్టి మొత్తం బబ్లూ పిల్లలు నలుగురు, ఎందుకంటే అతను మొదట వాటిని పగలగొట్టాడు. కాబట్టి బబ్లూ పదమూడు కుండలను పగలగొట్టాడు. కాబట్టి బబ్లూ సగం కుండ. అంకిత్ వెనుకుంది, కానీ అది ఒక చేస్తుంది. వాళ్ళ పాయింట్లలో ఒకే ఒక్క పాయింట్ తేడా, ఎక్కువ కాదు. బాయి, వాళ్ళ దగ్గర ఎన్ని భూతాలు ఉన్నాయి? ఒకటి ఇవ్వండి. ఎన్ని భూతాలు వచ్చాయి? రండి బాయు. వికాస్ దగ్గర నాలుగు మిగిలి ఉన్నాయి, ఒకటి తప్ప ఈ మూడు మిగిలి ఉన్నాయి. మరియు ఈ నాలుగు వికాస్ మొత్తం భూతాలు అవుతాయి. బాయ్స్, మీ పదిహేను భూతాలలో కనీసం పదనాలుగు భూతాలు విరిగిపోతాయి. ఇది నిర్ధారించబడింది. ఇది ఇప్పటి వరకు అత్యధికం. ఇప్పుడు చూద్దాం బాయ్స్, మోహిత్ పదిహేనులో ఎన్ని విరిగిపోతాయో. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండవ రౌండ్లో కొనుగోలు పాయింట్ల కోసం తదుపరి సవాలు ఏమిటంటే, ఈ వ్యక్తుల టీషర్టులకు సరిపోయే నాలుగు వేర్వేరు రంగుల నాలుగు కుండలు ఇక్కడ ఉంచబడ్డాయి. మరియు మీరు ఈ కుండలను ఏదైనా దీపావళి పటాకును ఉపయోగించి ఆకాశంలోకి పంపాలి. కానీ మీరు దానిని ఆకాశంలోకి పంపుతున్నారు. మీరు దీన్ని చేయవచ్చు. ముందుకు సాగండి. నేను మీకోసం రెండు సబ్స్క్రైబ్లు చేసినట్లు నాకు అనిపిస్తుంది. అబ్బాయిలు, నలుగురి వ్యవస్థ సిద్ధంగా ఉంది. మోహిత్ రెండు పటాకులు తీసుకున్నాడు. ఇక్కడ వికాస్ పెద్ద సైజు స్కై షాట్ మరియు స్కై షాట్ ఉపయోగించాడు. షాట్ తలక్రిందులుగా ఉంది. అంకిత్ రెండు పెద్ద సైజు విఐపీలను తయారు చేశాడు. ఇది ఒక టాయిలెట్. అతను కార్డ్బోర్డ్ ఉపయోగించి పైన ఒక చోటి తయారు చేశాడు. అతను కింద ఒక స్కై షాట్ ఉంచాడు మరియు అతను గతంలో విరిగిన ఒక కుండను ఉపయోగించాడు. అతను దాని లోపల ఒక నార్ను కూడా ఉంచాడు. అబ్బాయిలు, అతను పిచ్చుయాడని అనిపిస్తుంది. బబ్లూ ఇంజిన్ కింద పడింది. కాని మిత్రమా, ఒక విషయముంది. నేరుగా పోయింది. బ్రదర్, మీ కుండ చుట్టూ ఇరంగలేదు మరియు మంట ఉంది. తొందరపడండి, తొందరపడండి, తొందరపడండి. హే, గ్యాస్ దానిలో ఉంది. త్వరగా ఆర్పివేయండి, లేకుంటే అది ఆరిపోతుంది. అన్ని చోట్లా విస్తరించండి, నెమ్మదిగా ఆర్పండి. ఈసారి అంకిత్ వంతు వచ్చింది. ఆకుపచ్చ పాత్రను ఉంచారు మరియు అంకిత్ గ్రీన్ టీ పాన్ నిలబడి ఉంది. దాని లోపల రెండు విఐపి క్రాకర్లు ఉన్నాయి. కాబట్టి అది ఎలా జరుగుతుందో చూద్దాం. బ్లాస్ట్ చేద్దాం, బ్లాస్ట్ చేద్దాం. మూడు గోడకు. ఓ బ్రదర్, అది ఎంత ఎత్తుకు వెళ్ళింది? బ్రదర్, అది ఎంత ఎత్తుకు వెళ్ళింది? డ్రైన్ దాటి క్రాస్ చేసింది మరియు దాని పెయింట్ కూడా ఎగిరిపోయింది. అది వేడిగా లేదు, అది కూడా వేడిగా లేదు. మరియు మీరు అబ్బాయిలు లోపల నుండి చూడవచ్చు. ఇప్పుడు వికాస్ చూద్దాం, అది ఏమిటి? అబ్బాయిలు, ఇప్పుడు ఇక్కడ ఏమి జరుగుతుంది? వికాస్ ఇక్కడ ఉన్నాడు. Bablu sky shot. Bablu token పంపబడితే డెబ్బై ఎనభై అడుగులు ఉంటే వికాస్ నైంటీ నుండి వన్ హండ్రెడ్ అడుగులు పంపాడు. ఈ నౌక ఆకాశం ఎత్తులు తాకుతుంది. హే, ఆకాశంలో కాదు, పాత్ర ఇంకా అక్కడే ఉంచబడింది. బ్రదర్, చివరి పసుపు రంగు టోకెన్ మిగిలి ఉంది. వికాస్ మీ స్థాయిలో ఉన్నాడని మీరు అనుకుంటున్నారా? అతను కొంచెం ఎత్తులో ఉన్నాడు.
ఎక్కువ ఎత్తులో కాదు. అతను పదిహేను పొందాలి. అవును అవును అవును, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. బ్రదర్, బబ్లుకి టెన్ పాయింట్లు వచ్చాయి, వికాస్కి టెన్ పాయింట్లు వచ్చాయి, మోహిల్కి ఇంకా పదిహేను పాయింట్లు వచ్చాయి. నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది. సరే రా అబ్బాయిలు, ఇప్పుడు నేను లేడీ వైపు వెళ్తున్నాను. జోకర్లు చాలా సరదాగా గడుపుతున్నాను. నేను ఒక ఆట ఆడుతున్నాను. దాని పాపాలను పది తగ్గించండి. నేను ఆడతాను, నేను ఆడతాను ఫ్రెండ్, నేను ఆడతాను. హే, ఇక్కడికి రా, ఇక్కడికి రా ఫ్రెండ్, ఇక్కడికి రా బబ్లు, ఇక్కడికి రా బబ్లు. నేను ఒక విషయం చెప్పాను, నేను దాని నుండి వెనక్కి తగ్గను. బబ్లు సృజనాత్మకతను ప్రయోగించాడు కాబట్టి నేను బబ్లుకి పదికి బదులుగా పన్నెండు పాయింట్లు ఇస్తున్నాను. రండి, నేను నిన్ను ఓడిస్తాను సార్.